Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. మనశంకర వరప్రసాద్ గారు సినిమా తర్వాత మెగాస్టార్ చిరంజీవి పెద్దగా బయట కనిపించలేదు. ఇప్పుడు ఆయనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోల్లో చిరు చేతికి కట్టుతో కనిపించడంతో అభిమానులు ఆందోళన చెందారు. చిరుకు ఏమైందోనని అందరూ ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలోనే ఓ విషయం బయటికి వచ్చింది. రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవి భుజానికి చిన్న సర్జరీ జరిగినట్టు తెలుస్తోంది. గత నెలలో ఈ శస్త్రచికిత్స జరిగిందని సమాచారం. అందుకే భుజంపై ఒత్తిడి పడకుండా ఉండడం కోసమే చిరంజీవి ఈ హ్యాండ్ బెల్ట్ను వాడుతున్నట్టు తెలుస్తోంది. ఇక ఇటీవల chiranjeevi I and blood బ్యాంక్ను సందర్శించారు. అక్కడ కూడా తన అభిమానులతో కలిసి సరదాగా ఫోటోలు, వీడియోలు దిగారు. నొప్పిని భరిస్తూనే ఫ్యాన్స్తో ఫోటోలు దిగినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికీ మోకాలు నొప్పితో బాధపడుతున్న prabhas తన నొప్పిని పక్కన పెట్టి మరీ తాను కమిట్ అయిన సినిమాల షూటింగ్స్ను పరిగెత్తిస్తున్నారు. ఈ క్రమంలోనే మరో ప్రమాదానికి గురయ్యారట prabhas. ఫౌజీ సినిమా షూటింగ్లో భాగంగా గుర్రపు స్వారీ చేస్తూ కింద పడ్డారట. దీంతో ఆయన చేతికి గాయమైందని తెలుస్తోంది. ఇక ఈ క్రమంలోనే prabhas టీం నుంచి క్లారిటీ వచ్చింది. ఆ వార్తల్లో నిజం లేదని కొట్టిపారేసింది. Tollywood hero heroine Vijay Deverakonda, Rashmika ఈ నెల ఇరవై ఆరున పెళ్లి చేసుకోనున్నారు. ఈ విషయం అందరికీ తెలిసినప్పటికీ అధికారికంగా ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఈ క్రమంలోనే వీళ్ల పెళ్లి కార్డు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇరవై ఆరో తేదీన ఉదయ్పూర్లో పెళ్లి జరగనుందని అందులో రాసుకొచ్చారు. కాకపోతే కుటుంబ సభ్యులు, సన్నిహితులు మాత్రమే ఈ శుభకార్యానికి హాజరు కానున్నారు. మార్చి నాలుగో తేదీన హైదరాబాద్లోని తాజ్ కృష్ణ హోటల్లో రిసెప్షన్ జరగనుంది. ఆ విషయాన్ని పెళ్లి పత్రికలో ముద్రించారు. ఈ మేరకు సినిమా సెలబ్రిటీలకు ఇది వరకే ఆహ్వానాలు అందాయి. రీసెంట్గా తెలంగాణ సీఎం రేవంత్ను కూడా విజయ్ కలిశారు. ఈ ఫోటోలు కూడా నెట్టింటా తెగ వైరల్ అవడంతో పాటే నెటిజన్లందరూ తన వెడ్డింగ్ కార్డు ఇచ్చేందుకే విజయ్ దేవరకొండ తెలంగాణ సీఎంను కలిశారంటూ వార్తలు బయటకొచ్చాయి. పవన్ కళ్యాణ్ హీరోగా ఉస్తాద్ భగత్ సింగ్ తెరకెక్కుతోంది. ఈ సినిమా నుంచి సెకండ్ సింగిల్ని ఈ నెల ఇరవై రెండున రిలీజ్ చేయనున్నట్టుగా మేకర్స్ ప్రకటించారు. శివరాత్రికి అప్డేట్ అడుగుతున్న వారి కోసం ఈ విషయాన్ని ప్రకటించినట్టు హరీష్ శంకర్ చెప్పుకొచ్చారు. పవర్ స్టార్ ఆరాని పవర్ఫుల్ యాంథంలో వినమని హింట్ ఇచ్చారు హరీష్. సంక్రాంతి బరిలో విన్నర్గా నిలిచిన మనశంకర వరప్రసాద్ గారు సినిమా ప్రస్తుతం ఓటీటీలో కూడా దిమ్మతిరిగే రెస్పాన్స్ తెచ్చుకుంటోంది. జీ ఫైవ్ వేదికగా బుల్లితెర ప్రియులను కూడా అలరిస్తోంది. తాజాగా ఈ మూవీ క్రేజీ రికార్డును కూడా సొంతం చేసుకుంది. ఓటీటీకి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే రెండు వందల మిలియన్ మినిట్స్ వ్యూస్ సాధించింది. ఈ విషయాన్ని ఓటీటీ సంస్థ జీ ఫైవ్ సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. థియేటర్లోనే కాదు ఓటీటీలోనూ మనశంకర వరప్రసాద్ గారు దూసుకెళ్తున్నారంటూ మెన్షన్ చేసింది. హీరోయిన్ త్రిషకు బీజేపీ నేత నాగేంద్రన్ క్షమాపణలు చెప్పారు. తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్టు ప్రకటించారు. ఇటీవల విజయ్పై రాజకీయ విమర్శలు చేస్తూ మధ్యలో త్రిష పేరును ప్రస్తావించారు ఈయన. త్రిషతో బంధం నుంచి విజయ్ బయటికి రావాలని నాగేంద్రన్ కామెంట్ చేశారు. ఈ వ్యాఖ్యలపై త్రిష కూడా రియాక్ట్ అయింది. ఆమె తరపు లాయర్ ఓ ప్రకటన విడుదల చేశారు.
జననాయకన్ మూవీ ఇప్పట్లో రిలీజ్ అయ్యేలా కనిపించడం లేదు. సెన్సార్ సర్టిఫికేట్ కోసం గత డిసెంబర్ నెలలో ఈ సినిమాను సెన్సార్ బోర్డుకు పంపారు. అయితే ఇప్పటి వరకు సర్టిఫికేట్ రాలేదు. సెన్సార్ బోర్డుకు వ్యతిరేకంగా నిర్మాత చేసిన ప్రయత్నాలన్నీ సఫలం కాలేదు. చివరికి హైకోర్టు నుంచి పిటిషన్ వాపస్ తీసుకున్నారు. అయితే సెన్సార్ ప్రత్యేక కమిటీకి పంపిన జననాయకన్ చిత్రానికి ఆ కమిటీ ఎప్పుడు సర్టిఫికేట్ ఇస్తుందో తెలియని పరిస్థితి. జనవరి తొమ్మిదిన విడుదల కావాల్సిన ఈ చిత్రం ఫిబ్రవరి నెల సగభాగం గడిచిపోతున్నా ఎప్పుడు తెరపైకి వస్తుందో తెలియని అయోమయ పరిస్థితి. ఈ నెల ఇరవైన చిత్రం విడుదలవుతుందనే ప్రచారం జరుగుతోంది. ఇక ఇలాంటి పరిస్థితుల్లో జననాయకన్ చిత్రం కెనడాలో విడుదలకు హక్కులు పొందిన యార్క్ సినిమా సంస్థ అధినేత ఈ చిత్రం ఏప్రిల్ ముప్పై వరకు విడుదలవ్వడానికి అవకాశం లేదని, అందుకే టికెట్ బుకింగ్స్ డబ్బులను రిఫండ్ చేసుకోండని పేర్కొన్నట్టు సామాజిక మాధ్యమాల్లో ప్రచారం వైరల్ అవుతోంది. ఈ ఏడాది మే నెలలో శాసనసభ ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. అలాంటిది ఆ సమయంలో జననాయకన్ చిత్రాన్ని విడుదల చేయడం సాధ్యమవుతుందా అనే ప్రశ్న తలెత్తుతోంది ఇప్పుడు. షనయా కపూర్, ఆదర్శ్ గౌరవ్ ప్రధాన పాత్రలో నటించిన థ్రిల్లర్ మూవీ తూ యామై. ఈ సర్వైవల్ థ్రిల్లర్ చిత్రానికి బిజోయ్ నంబియార్ దర్శకత్వం వహించారు. ఇటీవల విడుదలైన ఈ సినిమా ప్రేక్షకుల నుంచి అద్భుతమైన రెస్పాన్స్ అందుకుంటోంది. ఈ క్రమంలోనే ఈ సినిమాను ప్రముఖ డైరెక్టర్ మణిరత్నం వీక్షించారు. ప్రత్యేక ప్రదర్శనకు హాజరైన ఆయన ఈ సందర్భంగా తూయామైన్ చిత్ర బృందాన్ని అభినందించారు. ఈ మూవీతో బిజోయ్ నంబియార్ ఒక కైనటిక్ ఎనర్జీని తీసుకొచ్చారన్నారు. ఇది థియేటర్స్లో ప్రేక్షకుల మధ్య కూర్చొని పెద్ద తెరపై చూసినప్పుడే ఆ అనుభూతి పూర్తిగా ఆస్వాదించగలమంటూ మణిరత్నం ప్రశంసించారు. అమెరికాలో హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో జరిగిన India conference two thousand twenty six వేదికపై ప్రియాంక చోప్రా మెరిశారు. ఇదే కార్యక్రమంలో కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ కూడా ఉన్నారు. ప్రియాంక గురించి మాట్లాడుతూ భారతీయులు అరుదుగా కనిపించే అంతర్జాతీయ వేదికలపై దేశం గర్వపడేలా ప్రియాంక రాణిస్తుందన్నారు. ఆమె అద్భుతంగా కనిపిస్తుందన్నారు. ఎంతో హుందాగా విజ్ఞతతో మాట్లాడుతున్నారని, ఇంతకంటే గర్వకారణం ఏముందంటూ ట్వీట్ చేశారు శశి థరూర్.